ఎన్‌హెచ్‌ఏఐ టోల్‌ప్లాజాల వద్ద టోల్ రుసుములు జూన్ 3 నుంచి పెరగనున్నాయి. ఏటా ఏప్రిల్ 1న టోల్ రుసుముల ధరలు పెంచుతుండగా ఈసారి లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పెంపును వాయిదా వేయాలని ఎన్నికల సంఘం ఆదేశించింది.
ఎన్‌హెచ్‌ఏఐ టోల్‌ప్లాజాల వద్ద టోల్ రుసుములు జూన్ 3 నుంచి పెరగనున్నాయి. ఏటా ఏప్రిల్ 1న టోల్ రుసుములు ధరలు పెంచుతుండగా ఈసారి లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పెంపును వాయిదా వేయాలని ఎన్నికల సంఘం ఆదేశించింది. చివరి విడత పోలింగ్ జూన్ 1న అయిపోవడంతో టోల్ ధరల పెంపునకు అనుమతినిస్తూ ఎన్‌హెచ్‌ఏఐ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ రుసుములు పెంపు సగటున 5% వరకు ఉంటుంది. పెంచిన ధరలు 2025 మార్చి 31 వరకు అమలులో ఉంటాయి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై జీఎంఆర్ ఆధ్వర్యంలో తెలంగాణలోని చౌటుప్పల్ మండలం పంతంగి, కేతేపల్లి మండలం కొర్లపహాడ్, ఏపీలో చిల్లకల్లు వద్ద టోల్ ప్లాజాలు ఉన్నాయి. కార్లు, జీపులు, వ్యాన్లకు ఒకవైపు ప్రయాణానికి 5 రూపాయలు, ఇరువైపులా కలిపి 10 రూపాయలు, తేలికపాటి వాణిజ్య వాహనాలు ఒకవైపు ప్రయాణానికి 10 రూపాయలు, ఇరువైపులా కలిపి 20 రూపాయలు, బస్సులు, ట్రక్కులకు ఒకవైపు ప్రయాణానికి 25 రూపాయలు, ఇరువైపులా కలిపి 35 రూపాయలు, భారీ రవాణా వాహనాలకు ఒకవైపు ప్రయాణానికి 35 రూపాయలు, ఇరువైపులా కలిపి 50 రూపాయల వరకు పెంచారు. స్థానికుల నెలవారీ పాస్కు రూపాయలు 330 నుండి 340కి పెంచారు.